Hi friends, welcome back to my channel Mamata kitchen. Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మనము వట్టి టమాటాలు కాకుండా పప్పు, టమాటా పప్పు అట్లా అనుకుంటాం కదా, అట్లా కాకుండా ఈరోజు వెరైటీగా టమాటా కోడిగుడ్డు కోడిగుడ్డు వండుకుందాము. ఇది ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. కాలేజీ పిల్లలు, మనకు ఇంట్లో తినబుద్ధి కాకుండా కానీ తొందరగా ఒక పది నిమిషాలల్లో మనకు కోడిగుడ్లు ఉంటే సరిపోతుంది, పది నిమిషాలలో వండుకోవచ్చు. ఈ వీడియోస్ చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మమతా కిచెన్. ఇప్పుడైతే మనం టమాటా కోడిగుడ్లు వండుకుందాం, రండి చూపెడతా. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇలా కడాయి పెట్టుకొని నేను ఒక పావున్నర నూనె పోసుకున్నా. ఇప్పుడు ఆవాలు వేసుకుందాం. ఆవాలు కొంచెం చిటపటలాడంగా కొంచెం జీలకర్ర వేసుకుందాం. వేసుకొని మంచిగా దో వేగాలి నూనెలో. ఈ ఆవాలు అనేది నూనెలో వేగాలన్నట్టు, వేయకపోతే చేసేది వస్తుంది, మంచిగా ఉండదు, కూర కూడా చేసేది ఉంటుంది. ఇవి కొంచెం చిటపటలాడాలి. ఇప్పుడు చిటపటలాడుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులోకి మనం ఉల్లిగడ్డలు వేసుకుందాం. చిన్న కట్ చేసుకోవాలి ఉల్లిగడ్డలు. తర్వాత కొంచెం అంతా కళ్యమాకు వేసుకుందాం. వేసుకొని ఇవి మంచిగా కలుపుకుందాము. ఇట్లా మనకు మూత పెట్టుకోవాలి చిల్లకుంట. ఇవి మంచిగా దోరగా వేగాలి. వేగితేనే ఉల్లిగడ్డలు అనేది మంచిగా ఉంటుంది అన్నట్టు, లేకపోతే వేయకపోతే ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు మంచిగా ఉండదు. ఇప్పుడు ఇందులో కొంచెం అంతా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, ఉప్పు మనం ముందే వేసుకోవద్దు, కొద్దిగంత మళ్ళీ చూసి వేసుకుందాము. వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు పసుపు వేసుకుందాము, కొంచెం అంత పసుపు. ఈ టమాటాలకు సరిపోయేంత వేసుకోవాలి, ఏదైనా కానీ మనము అందాజ కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ తక్కువ మనం ఎన్ని టమాటాలు తీసుకుంటున్నామో అంతే వేసుకోవాలి అన్నట్టు. ఇప్పుడు ఇవి మంచిగా దోరగా వేగనిద్దాం ఒక రెండు నిమిషాలు. ఎందుకంటే అల్లం ఎల్లిగడ్డ పేస్టు పసుపు వేసినాం కదా, ఇవి నూనెలో మంచిగా ఉడకాలన్నట్టు, ఉడకకపోతే చేసేది ఉంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు మంచిగా ఉడికినాయి కదా, ఇందులోకి టమాటాలు వేసుకుందాం. సన్నగా కట్ చేసుకోవాలి, దొడ్డుంటే కూడా ఉడకాయి టమాటాలు. వేసుకొని కలుపుకుందాం. కొత్తిమీర నా దగ్గర కొత్తిమీర లేదు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు ఉంటే, నా దగ్గర లేదు కాబట్టి ఎత్తలేను. కళ్యమాకు వేసిన కొంచెం అంతా. ఇప్పుడు ఇది ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాం, ఎందుకంటే టమాటాలు వేసినాక కొద్దిగా ఉడకాలన్నట్టు.
ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఇట్లా కలుపుకోవాలి. మంట తక్కువ పెట్టుకొని మనం కూర వండుకోవాలి. మాడిపోతే కూర అనేది టేస్ట్ ఉండదు, మాడు మాడు వస్తుంది అన్నట్టు. మంట తక్కువ పెట్టుకొని మంచిగా మనం వండుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చెంచా కారం ఎత్తున్నా, ఒక చెంచాన్నర. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోర్రి. నేనైతే చెంచాన్నర వేసిన, పావు కిలో టమాటాలకి చెంచాన్నర వేసిన. ఇప్పుడు ఇది మంచిగా మూత పెట్టి ఒక పది నిమిషాలు మంచిగా ఉడకనిద్దాం. మంచిగా ఉడికితే మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇట్లా ఈ కాయలు కాయలన్నీ ఉడకాలి మంచిగా. మంట తక్కువ పెట్టుకొని ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి కలుపుకుందాము. చూసిరా ఉడుకుతుంటే నూనె అంతా ఎట్లా పైకి వచ్చిందో. మనం నూనె మంచిగా కరెక్ట్ పోసుకున్నాం కదా, ఇట్లా అడుగంటకుంటుంది. మనం మంట తక్కువ పెట్టుకున్నా కూడా కొంచెం అడుగంటినట్టు అవుతుంది. ఇట్లా ఒకసారి కలుపుకోవాలి. ఇట్లా ఈ ముక్క ఇవన్నీ మంచిగా ఇట్లా చెంచాతో ఇట్లా కొట్టాలి. కొడితే ఇవి గట్టిగా ఉంటాయి కదా టమాటాలు కొన్ని మూతికాడ, అవి మంచిగా మెత్తగా అవుతాయి అన్నట్టు. ఇప్పుడు ఇందులోకి మనం కోడిగుడ్లు వేసుకుందాము. ఈ కోడిగుడ్లు ఇట్లా కాటు పెట్టుకోవాలి. ఇట్లా ఒక కత్తి తీసుకొని ఇట్లా కాటు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇట్లా కాటు పెట్టి వేసుకుంటాం అనుకో, ఈ పులుపు అంతా ఈ టమాటా లోపలికి పోయి మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. ఇట్లా కాటు పెట్టేసుకోవాలి. ఇట్లనే మొత్తము అన్ని ఇట్లనే కోడిగుడ్లు ఇట్లనే పెట్టేసుకోవాలి. మన ఇష్టము, ఎన్ని కోడిగుడ్లు అయినా వేసుకోవచ్చు. నేనైతే ఒక నాలుగు వేసిన. మనం మందిని మనము ఎంతమంది ఉంటే అంత వేసుకోవచ్చు. మేము నలుగురం ఉన్నాం కాబట్టి నాలుగు వేసుకుంటున్నాము. నేను మళ్ళీ చూపెడతాను. వేసుకొని ఇప్పుడు మనం కోడిగుడ్లు కాటు పెట్టుకుని వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాం. ఇవి కూడా మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా ఇట్లా టమాటాతోని ఉడకాలి కోడిగుడ్డు ఇట్లా. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంతా ధనియాల పొడి వేసుకుందాం, గరం మసాలా పొడి కొద్దిగా అంతా ధనియాల పొడి వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకుందాం. నా దగ్గర కొత్తిమీర లేదు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర వేసుకుంటే కూడా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను వేయలేదు. కళ్యమాకు ఉంటే కళ్యమాకు వేసిన, ఏది ఉంటే అది దాంతో చేసుకోవాలి. మనకి ఎంత కడుపు నిండింది చాలు ఒకటి. ఇప్పుడు ఇది ఒక రెండు నిమిషాలు మంచిగా ఉడకనిద్దాం. ఎందుకంటే కోడిగుడ్లు వేసినాం కదా, ఇప్పుడు ఈ కోడిగుడ్లు అనేది మంచిగా ఇందులో ఒక టమాటాలో ఉడకాలన్నట్టు. ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. రెండు నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకుందాము. మనము కాటు పెట్టి వేసుకున్నాం కదా, చూసిరా మంచిగా ఉడుకుతుంటే మనకి సపరేట్ అయింది. ఇప్పుడు ఇందులోకి మంచి టమాటా పులుపు అంతా పోయి మంచిగా అవుతుంది అన్నట్టు కోడిగుడ్డు తినేటప్పుడు కూడా మనకి మంచిగా టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది.
మనం అట్టిగానే టమాటా ఉడికినాక వేసినాం అనుకో, కోడిగుడ్డు అంత కౌసు కౌసు వస్తుంది, మంచిగా ఉండదు. ఇట్లనే ఇట్లనే వేసుకోవాలి. ఇప్పుడు ఇది టమాటా కూర అయ్యింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. చూసిర్రా మన టమాటా కర్రీ ఎట్లా వచ్చిందో, సూపర్ వచ్చింది కదా. మీరు కూడా ఇట్లా చేసుకోండి, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. మనం ఊరికే ఒకటేలాగా టమాటా కూర అట్లా వండుకోక ఒకసారి ఇట్లా వండుకొని తినండి. మంచిగా వేడి వేడి అన్నంలో కడుపు నిండా మంచిగా తింటాం, టేస్ట్ మంచిగా ఉంటుంది. కోడిగుడ్డు కూడా నూనెలో మంచిగా ఉడుకుతుంది. అప్పటికప్పుడే ఒక పది నిమిషాలలో మనం తయారు చేసుకోవచ్చు. కోడిగుడ్లు టమాటాలు ఉంటే అయిపోయాయి. అంతే అండి, ఎంతో టేస్ట్ అయిన టమాటా కర్రీ రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.